పాయకరావుపేట నియోజకవర్గంలో నిర్వహించిన పలు అభివృద్ధి కార్యక్రమాల్లో హోంమంత్రి అనిత ఉత్సాహంగా పాల్గొన్నారు.
అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గంలో జరిగిన పలు సేవా అభివృద్ధి కార్యక్రమాల్లో రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత పాల్గొని ప్రభుత్వ పథకాలను లబ్ధిదారులకు అందజేశారు. పాయకరావుపేట మండలం అరట్లకోట గ్రామంలో లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి స్వయంగా పింఛన్లు సొమ్ము అందజేశారు. ముందుగా ఆమె అంబేద్కర్, బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో 20 లక్షల రూపాయల నిధులతో నిర్మించిన సీసీ రోడ్లను అనిత ప్రారంభించారు. ఈ సందర్భంగా హోంమంత్రి అనిత మాట్లాడుతూ అభివృద్ధి కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమవుతుందని వివరించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చొరవతో ఎన్ఆర్జీఎస్ నిధుల నుంచి గ్రామాల్లో ప్రత్యేక రోడ్లు నిర్మించడం జరుగుతుందన్నారు. ప్రజలకు అభివృద్ధి, సంక్షేమం అందించాలన్న లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తుందని ఆనందం వ్యక్తం చేశారు.
మాక్సిమం ఎక్కడ డెవలపింగ్ యాక్టివిటీస్ ఉన్నాయో అవన్నీ కూడా ఓపెన్ చేసుకునే కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. గౌరవ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మన నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఈ రోజు గ్రామాలకి ఒక వెలుగు వచ్చిందని చెప్పాలి. లాస్ట్ 5 ఇయర్స్ లోని కూడా ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నట్టుగా ఒక డ్రైన్ కట్టడం కానీ ఒక రోడ్డు వేయటం కానీ చేయని పక్షంలో ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన 9 నెలల 10 నెలల కాలంలోనే సుమారుగా కొన్ని కోట్ల మేర ఈ రోజు నియోజకవర్గ స్థాయిలోనే వర్కులు జరుగుతున్నాయంటే మనందరం కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు చాలా మట్టుకు ఈ రోజు అరట్లకోట గ్రామంలో దగ్గర దగ్గర 30 లక్షల 40 లక్షల రోడ్లు, అదేవిధంగా ఈ రోజు పాయకరావుపేట మండలంలో పాయకరావుపేట టౌన్ లోని దగ్గర దగ్గర 40 లక్షల రోడ్లు ఇవన్నీ కూడా వేస్తున్నాం. ఇంకా చాలా రోడ్లు కంప్లీట్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. వీటితో పాటు లింగాల కాలనీలోని కూడా ఒక డ్రైన్ కే దగ్గర దగ్గర కోటి రూపాయలు ఈ రోజు వెచ్చించే పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. ఈ రోజు అభివృద్ధి సంక్షేమం రెండు ధ్యేయంగా పనిచేస్తున్నాం. ఈ రోజు గ్రామంలోకి వెళ్ళేసరికి చాలా మంది లేడీస్ కూడా ముందుకొచ్చి వాళ్ళకి ఏదైతే ఈ లాస్ట్ 5 సంవత్సరాల్లో కనీసం మిషన్ కి సంబంధించి కుట్టు మిషన్లకి సంబంధించి ట్రైనింగ్ సెంటర్ కూడా లేకపోవడం వాళ్ళు నిజంగా చాలా బాధపడి ఈ రోజు మళ్ళా పెడుతున్నందుకు దానికి గురించి కూడా వాళ్ళందరూ కూడా మా అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకోవడం అయింది. అంతేకాకుండా ఎలక్షన్ క్యాన్వాసింగ్ లో భాగంగా ఈ ముఖ్యంగా పాయకరావుపేట నియోజకవర్గంలో 20,000 ఉద్యోగాలు నేను టార్గెట్ గా పెట్టుకున్నాను. కానీ గౌరవ చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల 20,000 కాదు 50,000 ఉద్యోగాలు ఇవ్వడానికి కూడా ఈ రోజు మేము సిద్ధంగా ఉన్నామని గర్వంగా చెప్పగలుగుతున్నాం. ఎందుకంటే ఒక పక్క బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీస్ రావటం కానీ ఇండస్ట్రియలైజేషన్.